ఆవిడ పేరు చెప్తే చాలా అందరికీ అర్థమైపోతుంటుంది. ఈమెంటి ఈ రేంజ్లో అంటే ఇంతలాగా ఇంత క్రూయల్గా ఉంటుంది, ఇంత అలా చేస్తుంది ఏంటి ఈమెని అని చెప్పి మొత్తం తిట్టుకుంటూ ఉంటారు ఈమెను అందరూ. ఇట్లా వస్తున్నప్పుడు అరే వద్దు అని మీరు అలా అన్నప్పుడు
ఫస్ట్ స్టార్టింగ్‌లో వద్దనే చెప్పారు. బట్ నేను
ఇక్కడ మిమ్మల్ని అందరినీ I mean జనాలు ఈ సీరియల్ చూసి అందరూ తిట్టుకుంటూ ఉంటుంటే మీ లైఫ్లో మీ మదర్తో బాండింగ్ ఎట్లా? మీ మదర్ గురించి. ఓకే,
యాక్చువల్లీ మా మదర్ నా చిన్నప్పుడు చనిపోయారు.
అంటే మీ లైఫ్లో మీరు ఎప్పుడైనా బాధపడింది ఉంటే ఫలానాది గుర్తొస్తే బాధ వచ్చే టైప్ మీకు?
నాకు చిన్నప్పటి నుంచి నాకు మా గ్రాండ్ ఫాదర్ అంటే చాలా ఇష్టం.
ఓకే,
ఆయన చనిపోయిన తర్వాత నాకు చాలా
మీకు ఇన్స్పిరేషన్, మీరు ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండడానికి మీకు ఏదో ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది కదా, ఎవరో ఒకళ్ళు.
నాకు చిన్నప్పటి నుంచి శ్రీదేవి గారు అంటే చాలా ఇష్టం.
యా, హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to iDream media. మనతో ఉన్న గెస్ట్ ఏంటంటే ఆవిడ పేరు చెప్తే చాలా అందరికీ అర్థమైపోతుంటుంది. సో సుమనా గారు ఏంటి, ఆమె పేరులోనే జనాలు చాలామంది ఈమెంటి ఈ రేంజ్లో అంటే ఇంతలాగా ఇంత క్రూయల్గా ఉంటుంది, ఇంత అలా చేస్తుంది ఏంటి ఈమెని అని చెప్పి మొత్తం తిట్టుకుంటూ ఉంటారు ఈమెను అందరూ. సో తిట్టుకుంటున్నారంటే ఆమెను అంత బాగా ఆదరిస్తున్నారనమాట. సో ఆమె మనతో ఉన్నారు. సో ఆమె రియల్ లైఫ్ మొత్తం అన్నీ అడిగి తెలుసుకుందాము. హాయ్ అండి, నమస్తే అండి, ఎట్లా ఉన్నారు?
హాయ్ అండి. నమస్తే. బాగున్నానండి.
ఓకే, ఎలా ఉందండి బయట రెస్పాన్స్ మొత్తం?
బాగుంది. రెస్పాన్స్ అంతా నెగెటివ్‌గానే ఉంటది. పాజిటివ్‌గా ఉండదు. <chuckles>
ఏమనిపిస్తుంటుంది?
ఏమనిపిస్తుంది అంటే మంచిగానే అనిపిస్తది. అంటే మనం బాగా రిజిస్టర్ అవుతున్నాం కదా! అనే ఒక ఫీలింగ్ ఉంటది. బయట నెగెటివ్‌గా మాట్లాడతారు. అదంతా కామన్ ఇంకా అదంతా. మనం పాజిటివ్‌గానే తీసుకోవాలి ఏదైనా సరే. మనం రిజిస్టర్ అవుతున్నాం కదా! అని ఆలోచించాలి ఇంకా అంతా.
ఓకే, ఇక్కడ సుమన అనే పేరు అనుషాన్ని ఏమో డామినేట్ చేస్తుందిగా, చాలామంది సుమన సుమన అంటున్నారు.
ఆబ్వియస్‌గా మనకు సీరియల్ అంటే మనకి లాంగ్ రన్ ఉంటది కదా! ఒక 2, 3 ఇయర్స్ కంటిన్యూస్‌గా ఉంటది. అప్పుడు ఆబ్వియస్‌గా మనం డైలీ టీవీలో కనిపిస్తామంటే మన రియల్ నేమ్ ఎవ్వరికీ గుర్తుండదు. ఈవెన్ మనకి ఇక్కడ అందరూ సుమన అనే పిలుస్తారు. బయట కూడా అందరూ సుమన, సుమన అనే అంటారు. అది ఇంకా మనం టీవీ సీరియల్ ఎఫెక్ట్ అది. <chuckles> ఆ నేమ్స్.
ఒక తెలుగు అమ్మాయి, అది వైజాగ్ అమ్మాయి. సో ఈ ఛాన్స్ ఎలా వచ్చింది మీకు ఇట్లా?
నేను చాలా ఆడిషన్స్ ఇచ్చాను. ట్రై చేశాను. ఒక 2 ఈ సీరియల్ రాకముందు ఒక 3 ఇయర్స్ నేను సీరియల్స్ చాలా ట్రై చేశాను. అండ్ స్లోగా చేస్తూ చేస్తూనే వచ్చింది ఆఫర్ నాకు.
ఓకే
ఈ బ్యానర్‌లోనే నేను బిఫోర్ అన్నపూర్ణలోనే ఇంటిగుట్టు చేశాను.
ఓకే,
సో దాని తర్వాత సడెన్‌గా ఇక్కడ సత్య బిగ్ బాస్‌కి వెళ్తది అని చెప్పడం, ఆ క్యారెక్టర్‌ని నాకు చెప్పడం జరిగింది.
ఆమె అలా వెళ్ళిపోవడం, మీరు బుట్టలో పడినట్టు, మీకు అదృష్టం తట్టినట్టు అయింది, పెద్ద క్యారెక్టర్.
ఆ! ఆ! <laughs> అంతే ఇంకా. అలా నేను ఈ క్యారెక్టర్ చేశాను.
ఓకే, ఫస్ట్ ఇట్లా ఈ ఫీల్డ్లోకి వస్తున్నప్పుడు ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఏంటి? అంటే చాలామంది అగ్రి చేయరు కదా, ఇంట్లో ఏదో ఒకటి అంటారు కదా.
ఆ! నాకు ఫస్ట్ ఎవరికీ ఇష్టం లేదు.
మూవీ ఫీల్డ్ మనకు తెలియదు కదా, మన ఫ్యామిలీలో మనం ఎవరం చేయలేదు, ఎందుకు అని చెప్పారు. బట్ నాకు చాలా ఇంట్రెస్ట్ ఈ ఫీల్డ్ అంటే. చిన్నప్పటి నుంచి కొంచెం రెడీ అవ్వడం ఇట్లాంటివి తెలిసిపోతుంది కదా మనకి బ్యూటీ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో.
యా!
సో దాన్ని బట్టి నేను అలా డిగ్రీ అవ్వంగానే నేను మోడలింగ్ ట్రై చేసి దాని తర్వాత మూవీస్ ఇట్లా వచ్చేసాను అంతే.
ఓకే.
సీరియల్స్.
ఓకే. ప్రెజెంట్ అంటే ఇంట్లో ఏమన్నారు? ఇట్లా వస్తున్నప్పుడు అరే వద్దు అని సంథింగ్ అలా అన్నప్పుడు?
ఫస్ట్ స్టార్టింగ్లో వద్దనే చెప్పారు. బట్ నేను వద్దని చెప్పారు.
హ్మ్.
బట్ నేను వద్దని చెప్పారు.
చుట్టాలు వాళ్ళు కూడా అంటుంటారు కదా! మొత్తం.
బట్ నేను ట్రై చేద్దాంలే, ఏముంది ఇప్పుడు ఏదైనా ఒకటే ప్రొఫెషన్ కదా. ఇప్పుడు సాఫ్ట్వేర్ అయినా ఏదైనా ఏదైనా మనకి ఏమి ఇష్టమో మనం అది చేయాలి.
హ్మ్. హ్మ్.
సో మ్యారేజ్ అని చెప్పేవారు ఇంట్లో, కానీ వద్దు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, నేను సీరియల్స్ చేస్తా లేదంటే మూవీస్ చేస్తా, నేను ట్రై చేస్తా, బెటర్గా ట్రై చేద్దాం ఏముంది ఇప్పుడు, ఎప్పుడు మనం పెళ్లి చేసుకుని వెళ్ళిపోయేది, ఎప్పుడైనా అది లైఫ్లో ఎప్పుడైనా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి ట్రై చేశాను. వద్దన్నారు బట్ నేను ట్రై చేశా. స్టార్టింగ్లో అంత మంచి గుడ్ ఆపర్చునిటీస్ రానప్పుడు కొంచెం ఎందుకు అని మా సిస్టర్స్ కానీ మా ఫ్యామిలీ వాళ్ళు కానీ ఎందుకు మంచి మంచి ఛాన్సెస్ రావట్లేదు కదా, ఇంకా ఎందుకు వెయిట్ చేయడం అని చెప్పేసి అన్నారు. నేను కూడా ఓకే అని అనుకున్నా. సడన్గా నాకు ఇందులో ఛాన్స్ వచ్చింది. సో ఇంకా కంటిన్యూ చేసేసాను ఇంకా.
ఓకే. ఇప్పుడు ఇక్కడ మిమ్మల్ని అందరి I mean జనాలు ఈ సీరియల్ చూసి అందరూ తిట్టుకుంటూ ఉంటుంటే, బయటేమో మీరు పాజిటివ్‌గా ఉంటున్నారు. తిట్టుకుంటే ఎట్లా? నెగెటివ్‌గా అంటే ఎక్కడైనా కనిపిస్తే చంపేయాలి అన్న రేంజ్‌లో <laughs> అంత అలా ఎందుకు అంత క్రూయల్‌గా ఎందుకుంటున్నారని?
అంత రేంజ్లో ఏం లేదు. ఆహా! ఆడియన్స్ ఎలా ఉంటారంటే ఇప్పుడు మనల్ని చూడక ముందు వరకి వాళ్ళు మనల్ని తిట్టుకుంటారు చాలా వరకి.
హ్మ్.
వన్స్ మనల్ని చూసిన తర్వాత అరే సుమనా కదా త్రినయనిలో చేస్తున్న అమ్మాయి కదా అని చెప్పేసి అని వాళ్ళే హ్యాపీగా ఫీల్ అవుతారు యాక్చువల్గా అయితే. కొంతమంది మనకి తెలియకుండా తిట్టుకుంటారు చాలామంది, వాళ్ళు చూసిన తర్వాత అలా ఏముండదు.
హ్మ్.
అందరూ నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు, ఈవెన్ ఏదైనా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడైనా ఎవరైనా చూసినప్పుడు కానీ, మీరు సుమనా కదా యాక్టింగ్ బాగా చేస్తున్నారు ఇలా చెప్తారు. బాగా బాగా హ్యాపీగానే ఫీల్ అవుతారు.
పేరు మర్చిపోతుంటారా మీరు కూడా? మీ పేరు మర్చిపోతుంటారా? అనూష అని పేరు మర్చిపోతుంటారా? <laughs>
<laughs> ఎవరు అనుష అని ఎవరు పిలవరు, అందరూ సుమనా అనే అంటారు. చాలా మంది సుమనా అనే పిలుస్తారు. ఎవరు అనుష అని పిలిచింది లేదు, మా ఫ్యామిలీ మెంబర్స్ తప్ప ఇంకెవరు పిలవరు.
మీ లైఫ్‌లో మీ మదర్‌తో బాండింగ్ ఎట్లా? మీ మదర్ గురించి.
మా మదర్ ఫాదర్తో చాలా బాగుంటుంది.
ఓకే.
యాక్చువల్లీ మా మదర్ నా చిన్నప్పుడు చనిపోయారు.
ఓకే.
<laughs> సో స్టెప్ మదర్ అనమాట. మా మమ్మీ వాళ్ళ చెల్లి.
చెల్లెలు.
సో తను కూడా చాలా మంచి, చాలా బాగుంటారు నాతోని, చాలా మంచి అమ్మ.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు మన సుమన గారు ఓకే. అనూష గారికి ఎలాంటి అబ్బాయి కావాలి?
<laughs> అనుష గారికి ఎలా అంటే అబ్బాయి కావాలి అంటే అండర్స్టాండింగ్ పర్సన్.
ఓకే. అంటే అనుష
ఆబ్వియస్గా ఎవరైనా మంచి అండర్స్టాండింగ్ పర్సనే కావాలని అనుకుంటారు కదా.
అంటే నాకు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని కొన్ని కొన్ని అమ్మాయిలు ఇంత పెద్ద లిస్ట్ రాసుకుంటారు కదా!
రాసుకుంటారు. బట్ నేను అవన్నీ నమ్మను అనమాట.
ఇప్పుడు మన ఎక్స్‌పెక్టేషన్స్ ఒకలాగుండి, వచ్చే అబ్బాయి ఒకలాగా ఉంటే మనం లైఫ్ లీడ్ చేయలేం కదా! ఆబ్వియస్‌గా మనం ఎలా ఉండాలి అంటే మన ఎక్స్‌పెక్టేషన్స్ హై ఉండకూడదు. అలాని మరీ లో కూడా ఉండకూడదు. అండర్‌స్టాండింగ్ పర్సన్ ఎవరైనా దొరికితే డెఫినిట్‌గా చేసుకుంటా.
ఓకే. అంటే లవ్ మ్యారేజ్ అనుకోవచ్చా? లేకపోతే అరేంజ్ మ్యారేజా?
అరేంజ్‌డే, ఇంట్లో చూసేవాళ్ళే.
సూపర్.
<chuckles>
ఓకే. అంటే మీ లైఫ్‌లో మీకు బాగా గుర్తుండే మూమెంట్ ఏది?
నా లైఫ్‌లో నాకు బాగా గుర్తుండేది అంటే
అంటే I mean అది తలుచుకోగానే మీకు ఒకసారి మీ గురించి మీకు గుర్తు రాగానే ఆ విషయం గుర్తొస్తది ఏదో ఒకటి కదా! ఆ టైప్ ఏమన్నా బాధ అవని, సంతోషం అవని అట్లా ఏదో ఒకటి.
నా లైఫ్‌లో బాధపడేవేం లేవు. బట్ ఇండస్ట్రీకి స్టార్టింగ్‌లో వచ్చినప్పుడు ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోలేదు. అది కొంచెం బాధపడే విషయమే. హ్యాపీనెస్ అంటే వచ్చిన తర్వాత నేను ఇంత సక్సెస్ అయ్యాను. అది చాలా హ్యాపీ.
అంటే స్టార్టింగ్‌లో చాలామంది మీకు అవకాశాలు ఇస్తా అని చెప్పి అట్లా చాలామంది బయట జరుగుతున్నవి కదా! చాలామంది చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఏమన్నా ఎదురైనాయా మీకేమన్నా? కొంతమంది ఫేక్‌గా నీకు నేను ఛాన్స్ ఇప్పిస్తాను సంథింగ్ అట్లా చెప్తుంటారు కదా!
లేదు. లేదు. లేదు.
అలా ఏమన్నా?
ఛాన్స్ ఇప్పిస్తానని లేదు. బట్ మనం కూడా మరీ అంత తెలియకుండా ఉండకూడదు కదా! ఇప్పుడు మనం ఇండస్ట్రీకి వస్తున్నామంటే చాలామంది ఇక్కడ ఉంటారు.
హ్మ్.
మనం పర్సన్స్ ఏంటో తెలుసుకొనే రావాలి ఆబ్వియస్‌గా.
ఓకే.
తెలియకుండా అయితే రాలేం కదా! సో, మనకి 1, 2 సార్లు మనం మాట్లాడినా గానీ, చూసినా గానీ మనకి అర్థమైపోతది. అలాంటివేం ఫేస్ చేయలేదు.
ఓకే.
ఆబ్వియస్‌గా స్టార్టింగ్‌లో అన్నీ ఉంటాయి. కష్టాలుంటాయి. దేనికైనా కష్టాలుంటాయి. సో, అలా అలా చేసుకుంటూ వచ్చేయాలంక అంతే.
ఓకే. నెక్స్ట్ ఇంకా వేరే వేరే ప్రాజెక్ట్‌లు ఏమైనా చేస్తున్నారా ఇంకా?
ప్రెజెంట్ ఏం లేదండి. ఇదొక్కటే ప్రాజెక్ట్ చేస్తున్నా.
సినిమాల్లోకొచ్చి
చూద్దాం. అంటే ప్రస్తుతానికి సీరియల్లే కదా నడుస్తుంది. మూవీస్ మీద అయితే ప్రెజెంట్ ఏం కాన్సంట్రేట్ చేయట్లేదు. సో, తర్వాత ఏమన్నా చూడాలి. ఇప్పుడైతే ఏం లేదు.
మీకు ఇన్‌స్పిరేషన్ ఎవరు?
ఇన్‌స్పిరేషన్ అంటే టీవీనా? మూవీస్‌లో?
ఏదోటి మొత్తం మీద మీకు ఇన్‌స్పిరేషన్. మీరు ఇప్పుడు ఈ స్టేజ్‌లో ఉండడానికి మీకు ఏదో ఒక ఇన్‌స్పిరేషన్ ఉంటుంది కదా! ఎవరో ఒకళ్ళు. అంటే ఉన్నారు కదా! అమ్మాయిలు రెడీ అవుతుంటారు బాగా. నేను చిన్నప్పటి నుంచి రెడీ అయ్యేదాన్ని నేను. నాకు అలా ఇంట్రెస్ట్ వచ్చినారు కదా!
నాకు చిన్నప్పటి నుంచి శ్రీదేవి గారంటే చాలా ఇష్టం.
ఓకే.
అంటే I mean ఆవిడ చేసే ప్రతి యాక్టింగ్ కానీ, ఆవిడ అవుట్‌లుక్ కానీ చాలా బావుంటది. ఆవిడ ఆ శారీస్ గానీ నాకు చాలా ఇష్టం. ఆవిడ రెడీ అయ్యేది నాకు చాలా నచ్చుతదనమాట.
ఓకే.
అరే! ఇంత అందంగా ఎలా రెడీ అవుతారు అని అనిపించేది. సో, ఆవిడ నేను చాలా ఫాలో అయ్యేదాన్ని. ఆవిడ యాక్టింగ్ చిన్న చిన్న కొన్ని క్యూట్ క్యూట్‌గా చేస్తారు కదా! కొన్ని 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 ఎక్స్‌ప్రెషన్స్ చాలా బాగా ఇస్తారు శ్రీదేవి గారు. నాకు భలే ఇష్టం. <chuckles>
ఓకే. అంటే ఈ సినిమాలు చూస్తుంటారా? సరే.
ఆ! చూస్తుంటాను.
అంటే ఖాళీ ఉంటుందా? టైమ్ ఉంటుందా?
తక్కువ కానీ, తక్కువ తక్కువ కానీ.
ఉండట్లేదా?
మూవీస్ చాలా తక్కువ చూస్తాను నేను.
అంటే మీ లైఫ్‌లో మీరు ఎప్పుడైనా బాధపడిందుంటే పలానాది గుర్తొస్తే బాధొచ్చే టైప్‌లో మీకు.
అంటే నాకు చిన్నప్పటి నుంచి నాకు మా గ్రాండ్ ఫాదర్ అంటే చాలా ఇష్టం.
ఓకే అండి.
ఆయన చనిపోయిన తర్వాత నాకు చాలా ఎప్పుడు గుర్తొచ్చినా నేను ఏడుస్తాననమాట. సో, అది నాకు చాలా బ్యాడ్ మూమెంట్ అని చెప్పాలి నా లైఫ్‌లో.
ఓకే. ఓకే. అంటే ఇంకా మీ స్టడీస్ గురించి
స్టడీస్ నాది బీఎస్సీ కంప్యూటర్స్ అయిపోయింది. డిగ్రీ చేశాను.
ఓకే.
కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ తర్వాత నేను మోడలింగ్ ట్రై చేసా. దాని తర్వాత ఈ ఫీల్డ్‌లోనే ఉన్నా కంప్లీట్‌గా.
మోడలింగ్ టు ఇటు వచ్చారు. మొత్తం అంతా సక్సెస్‌ఫుల్‌గా బానే వెళ్తుంది.
మోడలింగ్‌తో ఇటు. వైజాగ్‌లోనే ఆల్మోస్ట్ మోడలింగ్ అక్కడే చేశాను. డిగ్రీ చేస్తుండగానే చేశాను. దాని తర్వాత హైదరాబాద్ రావడం ఇట్లా.
ఇప్పుడు వైజాగ్, హైదరాబాద్, హైదరాబాద్, వైజాగ్ తిరుగుతున్నారు మీరు మొత్తం.
లేదు లేదు, ఇక్కడే ఉంటున్నా.
ఇక్కడ మొత్తం ఇక్కడే ఉంటున్నారు అయితే.
హ్మ్.
అక్కడికి వెళ్ళట్లేదు. ఓకే.
అహా! లేదు.
ఫ్యామిలీ అంతా ఇక్కడ షిఫ్ట్ అయిపోయారు మొత్తం.
ఫ్యామిలీ అక్కడే ఉంటారు. ఇక్కడ నేనుంటాను. మా సిస్టర్స్ అంతా, మా పెదనాన్న వాళ్ళు, మా ఫ్యామిలీస్ అంతా ఇక్కడే ఉంటారు ఆల్మోస్ట్.
ఓకే. ఓకే. ఇక్కడే ఉంటారు మొత్తం. ఓకే.
ఆ! ఏం ప్రాబ్లమ్ లేదు.
ఓకే. అంటే మీ ఫ్యామిలీలో మీకు ఇంకేమన్నా బాధ్యతలు ఉంటాయి కదా!
నాకేం లేదండి. పెళ్లి చేసుకుంటే చాలు వాళ్ళకి హ్యాపీ.
పెళ్లి చేసుకుంటే అదే అడుగుతుంటారు కదా!
ఇంక అంతకు మించి అడుగుతారు.
పెళ్ళెప్పుడు, పెళ్ళెప్పుడు, పెళ్ళెప్పుడు అని అడుగుతుంటారు కదా!
అడుగుతారు. బట్ అంటే సీరియల్ బావుంది కదా!
సో
చేస్తున్నాం కదా! ఇది కంప్లీట్ అయిపోతే చేసుకుంటా స్లోగా అని చెప్తా నేను వాళ్ళకి.
సీరియల్ కంప్లీట్ అవ్వాలంటే చాలా టైం.
అదే ఇది మనం చెప్పాలి. ఇదొక సాకు కదా! చెప్పాలి.
సక్సెస్‌ఫుల్‌గా 1000 ఎపిసోడ్స్ అయిపోయినాయి సక్సెస్‌ఫుల్‌గా.
ఆ! నేనొచ్చి 1 ఇయర్ అవుతుంది.
ఈ త్రినయని ఫ్యామిలీ గురించి ఏం చెప్తారు మేడం?
చాలా మంచి ఫ్యామిలీ త్రినయని. ఇక్కడ అందరు చాలా ప్రొఫెషనల్‌గా, నాకు అంతా మన దగ్గర ఏం నచ్చుతది అంటే షార్ట్ చెప్పంగానే చాలా ప్రొఫెషనల్‌గా ఎవరికి ఏం మిస్టేక్, ఎవరికైనా ఏమైనా తెలియకపోయినా గానీ అందరూ ఒకటే చేస్తారు. నాకు అది చాలా ఇష్టం ఇక్కడ.
ఓకే. అంటే ఇక్కడ మీ క్యారెక్టర్ కాకుండా మీకు వేరే క్యారెక్టర్ ఏది ఇష్టం ఇందులో?
హ్మ్.
ఇంకొక రోల్ ఏదో ఒకటి ఉంటది కదా! వేరే వాళ్ళు చేస్తున్నది అరే! నాకు అదైతే అది నాకు నచ్చిందని ఉంటది కదా!
హ్మ్.
మీ సుమన క్యారెక్టర్ కాకుండా ఇంకోటి ఏది ఇష్టం?
లేదు. నాకు నెగెటివే చాలా ఇష్టము. అందులో నా క్యారెక్టర్ చాలా బావుంది. ఇంక వేరే క్యారెక్టర్‌ని నేను మిగతా క్యారెక్టర్స్ నాకు ఇష్టం, కానీ నేను ఆ క్యారెక్టర్ నాకైతే ఆ క్యారెక్టర్ సూట్ అవుతదా లేదా అని ఆలోచిస్తాను ఫస్ట్. నాకు హాసిని చేసే క్యారెక్టర్ కూడా ఇష్టం.
ఓకే.
కామెడీ క్యారెక్టర్ ఇష్టమే. బట్ తన ఫేస్‌కి అది సెట్ అయింది. బట్ మనకది సెట్ అవుతదా లేదా అని ఆలోచిస్తాను నేను. బట్ నాకు ఈ క్యారెక్టర్ బాగా సెట్ అయింది.
ఓకే.
నాకు నెగెటివ్ చాలా ఇష్టం.
ఓకే.
అందులో ఈ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది.
నెగెటివ్ బాగా ఇష్టం, జీవించేసారు అయితే నిజం.
<laughs> అది ఆడియన్స్ చెప్పాలి. ఇంగ మేమేమంటే ఇంగ ఆల్మోస్ట్ అంటే డైరెక్టర్ సార్ కూడా ఓకే అయితేనే చెప్తారు కదా! ఓకే బావుంది అంటేనే ఓకే చేస్తారు. లేకపోతే చేయరు.
ఇప్పుడు సుమనా క్యారెక్టర్ శ్రీ సత్య పట్టుకుని బిగ్ బాస్‌లోకి వెళ్ళింది.
హ్మ్.
సో నెక్స్ట్ మీరెప్పుడు?
నేనా? ప్రెజెంట్ అయితే ఏం అనుకోవట్లేదండి అలా.
ఓకే.
బిగ్ బాస్‌కి వెళ్ళాలని ఏం లేదు ఇప్పుడు ప్రెజెంట్.
ఓకే.
హ్మ్.
ఓకే అండి. Once again thank you so much.
okay. Okay అండి. Thank you.
Okay. Yeah! ఇది మన అనూష గారితో special chit chat. This is Venky signing off.